Welcome to our channel. రెండు కీలక గ్రహాల యొక్క అనుకూలత ఈ రాశుల వారి జీవితంలో తిరుగులేని పురోగతి రాబోతుంది. లాభాధిపతి ధనాధిపతి బాగా అనుకూలంగా ఉన్నందున ఆ రాశుల వారికి అన్ని విషయాల్లోని విశేషమైన పురోగతి అవకాశం ఉంది. ఆదాయం, ఆరోగ్యము, ఉద్యోగము, వృత్తి, వ్యాపారాలు, పరిచయాల వంటి విషయాలు ఈ రాశుల వారికి కొత్త పుంతలు తొక్కే అవకాశం కనిపిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లాభాధిపతి ధనాధిపతిగా అనుకూలంగా ఉన్నందున ఈ రాశుల వారికి విశేషమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మేషం, వృషభం, కర్కాటకం, కన్యా, మకర, కుంభరాశుల వారికి ధన లాభాధిపతుల వలన జీవితం గమనం పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం మీదే అవుతుంది. జీవితం అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారు ఈ రాశి వారికి లాభస్థానాధిపతి శని లాభస్థానంలో ఉండటం, ధనస్థానంలో గురువు సంచారం చేయటం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. దాదాపు ప్రతి రంగంలోని విశేషమైన పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో అందలాలు ఎక్కడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభపరంగా ఉంటాయి. నిరుద్యోగులకు కల్లో కూడా ఊహించిన ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాలు లభించి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి రాశికి లాభస్థానంలో మే 18 వరకు రాహు సంచారం వల్ల ఆదాయం ఊహించిన విధంగా అభివృద్ధి చెందుతుంది. అనేక మార్గాల ధన సంపాదనకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు దాదాపు పూర్తిగా నష్టాల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి అవకాశం ఉంది. తప్పకుండా ఉన్నత పదవులు లభిస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. కర్కాటక రాశి వారికి లాభస్థానంలో గురువు సంచారంతో పాటు ధనాధిపతి పంచమ స్థానంలో సంచారం చేయటం వల్ల మే 25 వరకు కూడా ఈ రాశి వారికి అనేక విధాలుగా వృద్ధి యోగాలు ఉన్నాయి. ఏ ప్రయత్నం తలపెట్టిన విజయాలు వరిస్తాయి. ప్రతిభ పాటవాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగులకు డిమాండ్లు పెరుగుతాయి. ఇతర సంస్థల నుంచి ఆఫర్లు వస్తాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం అనేక విధాలుగా పెరుగుతుంది. కన్యారాశి వారికి కూడా లాభస్థానంలో సంచారం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయం కుదుటపడుతుంది. ఆదాయపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా సాధిస్తారు. ఆస్తిపాస్తులు కలిసి రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఊహించిన ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి లాభస్థానంలో బుధుడు, ధనస్థానంలో ధనాధిపతి సంచారం చేయడం వల్ల జనవరి 4వ తేదీ వరకు ఆదాయం దినదినాభివృద్ధి అవుతుంది. ఉద్యోగంలో సానుకూల మార్పులు వస్తాయి. జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార లాభాల బాట పడతాయి. రావాల్సిన డబ్బు ప్రయత్నంతోనే కొద్ది ప్రయత్నంతోనే వసూలు అవుతుంది. శుభకార్యాలు చేస్తారు. కుంభరాశి వారికి కూడా లాభస్థానంలో శుక్రుడు, ధనస్థానంలో రాహు సంచారం చేయడం వల్ల నవంబర్ 29 లోపు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రావాల్సిన సొమ్ము చేతికందుతుంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో నష్టాల నుంచి బయటపడతారు. అన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.